హాయ్ అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel. మా ఈ జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. సో that మేము అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి.
ఈరోజు నేను కుక్కర్లో తలకాయ కర్రీ చేయబోతున్నాండి. ఇట్లా ఈజీగా చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది, తొందరగా అవుతుంది. ఇది హాఫ్ కేజీ thalakaya kura అండి. మంచిగా ఉప్పు వేసి 4-5 సార్లు నీట్గా కడుక్కోవాలండి. 4-5 సార్లు నీట్గా కడుక్కొని తీసుకోవాలి. ఇది మేకపోతు తలకాయ కూర అండి, మంచిగా టేస్ట్ ఉంటుంది. ఒక కుక్కర్ తీసుకొని మనం నీట్గా కడుక్కున్న ఈ తలకాయ ముక్కలన్నీ వేసుకోవాలండి. ఇప్పుడు ఈ తలకాయ ముక్కలల్లా ఒక 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలండి. టేస్ట్కు తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూను నూనె వేసుకోవాలి. ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ వేసుకోవాలండి, ఎందుకంటే కుక్కర్లో మాడిపోతుందేమో కాబట్టి. అడుగు అంటుకోకుండా ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. ఇదంతా మంచిగా కలుపుకోవాలి. ఒకసారి కలిసిందాక కలుపుకున్నాం కదండి, కుక్కర్ మూత పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కుక్కరు స్టవ్ మీద పెట్టుకోవాలండి. స్టవ్ మీద పెట్టుకొని మంట హైలో పెట్టుకోవాలండి. హైలో పెట్టుకొని లేత తలకాయ అయితేనేమో ఒక 7-8 విజిల్స్ వస్తే సరిపోతుంది. జర ముదురు తలకాయ అయితే ఒక 9-10 విజిల్స్ రావాలండి. అట్లయితే మంచిగా ఉడుకుతుంది. కుక్కర్ మంచిగా 8 విజిల్స్ వచ్చిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి విజిల్ ఎంత పోయిందాక ఒక 5-6 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. మంచిగా ఒక 5-6 నిమిషాలు అట్నే పెట్టుకున్నాం కదండి. స్టవ్ మీద నుంచి తీసి ఇప్పుడు మూత తీసి చూసుకోవాలి. ఇప్పుడు మంచిగా ఉడికిందండి. ఇది ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక స్పూను నూనె వేసుకోవాలండి. ఆయిల్ మంచిగా వేడవుతుంది కదండి. ఒక ఏలక వేసుకోవాలి, ఒక ఏలకాయ వేసుకోవాలి, 2 లవంగాలు వేసుకోవాలి, 2 బిర్యానీ ఆకులు వేసుకోవాలి. మంచిగా వేడైనాయి కదండి, మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇలా మీడియం సైజు ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలు కూడా ఇట్లా సన్నగా పొడుగు కట్ చేసి వేసుకోవాలి. ఒకసారి ఇలా కలుపుకోవాలి, ఫ్రై చేసుకోవాలండి. ఇలానే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి.
ఒక 5-6 పుదీనాకులు ఇట్లా కడిగి నీట్గా కడిగి చుంచి వేసుకోవాలండి. కొద్దిగంత కొత్తిమీర మంచిగా నీట్గా కడిగి కట్ చేసి వేసుకోవాలండి. ఇదంతా మంచిగా ఫ్రై చేసుకోవాలి, మంచిగా మగ్గిందాక. ఉల్లిగడ్డ పండుగ మగ్గింది కదండి ఉల్లిగడ్డ ముక్కలు. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇది పండుగ అయినాక మంచిగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ పండుగ మగ్గిందండి. ఇలా ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకోవాలి, అంతా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్నాం కదండి. ఇందాక కుక్కర్లో ఉడకబెట్టుకున్న తలకాయ ముక్కలు అన్నీ ఇప్పుడు ఇల్లు వేసుకోవాలి. అన్నీ వేసుకోవాలండి. ఇప్పుడు ఇల్లు ఉన్న ఎసరు రాకుండా, ఇల్లు ఉన్న ఎసరు రాకుండా ఇట్లా ముక్కలు ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ముక్కలన్నీ తలకాయ ముక్కలన్నీ ఇల్లు వేసుకున్నాం కదండి ఉడికించుకుని. ఇదంతా మంచిగా కలుపుకోవాలి, మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మీకు కారం కూడా ఏమైనా సరిపోకపోతే, కారం సరిపోకపోయినా ఉప్పు సరిపోకపోయినా ఇప్పుడు ఇల్లు వేసి కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 2-3 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకున్నాం కదండి. ఇందాక మన కుక్కర్లో ఉన్నాయి కదా, ఈ వాటర్ అంతా పోసుకోవాలి. ఇంకా మీకు గ్రేవీ కావాలి, ఎసరు సరిపోలేదు అనుకుంటే ఇంకొక టీ గ్లాస్ అన్ని వాటర్ పోసుకోవాలండి. ఇదంతా మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టుకొని మంచిగా స్టవ్ సిమ్లోనే ఉంచుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మంచిగా ఉడుకుతుంది కదండి, 9-10 నిమిషాలు. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలి. ఇప్పుడు ఇలా హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. ఒక చిటికెడంతా గరం మసాలా పొడి వేసుకోవాలి. కొద్దిగంతా కొత్తిమీర వేసుకోవాలి. ఇదంతా మంచిగా కలుపుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 4-5 నిమిషాలు ఉడికించుకోవాలండి. మంచిగా 4-5 నిమిషాల నుంచి మంచిగా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలి. ఇప్పుడు మంచిగా ఉడుకుతుందండి. సైడ్ నుంచి మంచిగా ఆయిల్ తేలుతుంది కదా, దగ్గరికి అయింది కదా. ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసి వేరే దాంట్లో తీసుకోవాలి. తలకాయ కర్రీ రెడీ అయిందండి. మేక తలకాయ కర్రీ సేమ్ ఇలా చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. కుక్కర్లో తొందరగా చేసుకోవచ్చు, మంచిగా ఉడుకుతుంది. ఇట్లే చేసుకోండి. ఇలాంటి చాలా రకాలు చేసి మా ఛానల్ అప్లోడ్ చేసిందండి. Chicken curry, chicken kurma, chicken fry, mutton fry, mutton kurma, mutton curry, fish fry, చేపల పులుసు, ఆంధ్ర స్టైల్ చేపల పులుసు, నెల్లూరు స్టైల్ చేపల పులుసు, తెలంగాణ స్టైల్ చేపల పులుసు, ఇలా చాలా రకాలు చేసి మన ఛానల్ అప్లోడ్ చేసినండి. చూసి అవి కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియో కోసానికి జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి. కామెంట్ చేయడం మర్చిపోకండి.